మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శుభనామములో ప్రభు యొక్క సన్నిధిలో మరొక దినమున ఆయన పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు ఇచ్చినటువంటి ఈ మహత్కరమైనటువంటి సమయమును బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది నా వాక్యం నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము మూడవ కీర్తన, దయచేసి ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Psalms, third Psalms and fifth word. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. మరోసారి చదువుతాను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. నిజమే, దావీదు ఈ కీర్తన వ్రాసింది ఎవరంటే దావీదు. ఈ దావీదు దేవుని మీద పరిపూర్ణముగా ఆనుకున్నవాడు, దేవుని సన్నిధిలో నిలిచినవాడు. అందుకే అంటున్నాడు, యెహోవా నాకు ఆధారం, మనుషులు కాదు నాకు ఆధారం, బంధువులు కాదు నాకు ఆధారం, ప్రభుత్వాలు కాదు నాకు ఆధారం. అంత మాత్రమే కాదు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, అధికారులు కాదు నాకు ఆధారం. నాకు ఆధారం నా ప్రొటెక్షన్ ఫోర్స్ కాదు నాకు ఆధారం. నాకు ఆధారం ఎవరంటే నాకు నన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడైన యెహోవా నాకు ఆధారము అంటున్నాడు. నిజమే, తన జీవితంలో ఎవరిని ప్రేమైనటువంటి వారులారా మనం ఆధారం చేసుకున్న మనుషులను ఒకరోజు వారు మనలను విడిచి వెళ్ళిపోతారు. ఎవరిని ఎవరి మీద మనం ఆనుకున్నా ఒకరోజు ఆ మనుషులు మనలను ప్రేమైనటువంటి వారులారా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నాకు ఆధారము, అవును, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొంటాను. పదివేల మంది దండెత్తి వచ్చి మోహరించినా నేను భయపడను అంటున్నాడు. నిజమే, మన జీవితాలలో మనకి దేవుడు ఆధారము చేసుకున్నటువంటి అనుభవాలు ఎంతైనా మన జీవితానికి మేలును కలగజేస్తాయి. దేవుడు మనకు ఆధారమైతే ఏం జరుగుతుంది అంటే, ఇంకొక మాటని నేను పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యం, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుబడకుండానట్లు ఆయన నిన్ను కాపాడును. నిజమే, మహిమ కలిగినటువంటి దేవుని పరిశుద్ధ పాదాల చెంత వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, యెహోవాయే నీకు ఆధారం, యెహోవా నీకు ఆధారము, ఆయన నీ కాలు చిక్కుబడకుండానట్లుగా కాపాడును. నీవు ఆయనను ఆధారము చేసుకోగలిగితే చాలు, ఆయన ఎన్నడూ నీ ఆత్మీయ జీవితంలో నీ కాలు చిక్కుపడకుండా ఆయన కాపాడు దేవుడు. నిజమే, చాలామంది మనుష్యులు మనలను పలుమార్లు మన మాటలలో మనలను చిక్కించుకోవాలనుకుంటారు. మనలను ప్రేమినటువంటి వారులరా క్రియలలో చిక్కించుకోవాలని చూస్తూ ఉంటారు, ఆర్థికంగా చిక్కించుకోవాలని చూస్తూ ఉంటారు. పలు విధాలుగా మనలను మనుషులు చిక్కించుకోవాలి, వారి గుప్పిట్లో ఉండాలి, వారి చెప్పు చేతలలో ఉంచుకోవాలని మనుషులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ యెహోవా నీకు ఆధారమైతే, యెహోవా నీకు ఆధారమైతే ఆయన నీ కాలు ఎక్కడ చిక్కుబడకుండా ఆయన నిన్ను కాపాడగలిగిన దేవుడు. నిజమే, మనం చూస్తూ ఉంటే వాక్యాన్ని, ఆయన ఎవరు అంటే మన దేవుడు ఆయన వేటగాని ఉరి నుండి మనలను తప్పించువాడని. వేటగాని ఉరి నుండి ఆయన తప్పించువాడు. మనలను ఎవరైతే పట్టుకోవాలనుకుంటున్నారో, మనలను ఎవరైతే చిక్కించుకోవాలనుకుంటున్నారో, మనల్ని ఎవరైతే నాశనం చేయాలనుకుంటున్నారో, ఆ నాశనము చేయాలని చిక్కించుకునేటటువంటి వారి ఉరుల నుండి, ఆపదల నుండి మన దేవుడు విడిపించి శక్తితో నింపగలడు. ఎప్పుడు అంటే నీవు ఆయన మీద ఆనుకోవాల, మనుషుల మీద కాదు.
మనుషుల మీద మనం ఆనుకో ఆనుకోవటం కాదు, కానీ దేవుని మీద ఆనుకోగలిగితే. అందుకే అక్కడ రాస్తున్నాడు ప్రేమైనటువంటి వారులారా, యెహోవా నీకు ఆధారమగును, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడుకుంటున్నట్లు ఆయన నిన్ను కాపాడును. నిన్ను కాపాడు దేవుడు, నిన్ను సంరక్షించు దేవుడు, నిన్ను పోషించు దేవుడు, నిన్ను కాపాడు దేవుడు. ఆయన నీ కాలు చిక్కబడకుండా నిన్ను కాపాడాలి అంటే ఆయనను నీవు ఆధారం చేసుకోవాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము ప్రియమైనటువంటి వారులారా రెండో వాక్యములో రాస్తున్న మంచి మాట ఏమిటంటే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడతావు అంటున్నాడు. దేవుని మీద మనం ఆనుకోగలిగితే, దేవుని మీద మనం ఆధారపడగలిగితే చాలు, దేవుని మీద మనం ఆధారపడగలిగితే చాలు, దేవుడు ఎన్నడు మనలను సిగ్గుపరచడు. మనుషుల మీద ఆధారపడ్డావా ఒకరోజు సిగ్గుపడాలా? పరిస్థితుల మీద ఆధారపడ్డావా, ధనం మీద ఆధారపడ్డావా, బలం మీద ఆధారపడ్డావా, ఒకరోజు నీవు సిగ్గుపడాల. కానీ దేవుని మీద నీవు ఆధారపడగలిగితే చాలు, ఆయన నీ కాలుని ఎక్కడ చిక్కుబడకుండా కాపాడి నీకు క్షేమాన్ని కలగచేయగలిగిన దేవుడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో నీవు పన్నబడినటువంటి పన్నాగాల నుంచి, వలల నుంచి, ఉరుల నుంచి, ఉచ్చుల నుంచి నువ్వు తప్పించబడాలి అంటే ప్రభు సన్నిధిలో నువ్వు ప్రభు మీద ఆనుకొనగలిగిన అనుభవం కావాలి. ప్రభు మీద ఆధారపడగలిగినటువంటి అనుభవం కావాలి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని మేలుకుంటాను. ఎందుకయ్యా అంత ధైర్యం? అక్కడ అంటున్నాడు, కావున నేను పండుకొని నిద్రపోయి నిద్రపోయి మేల్కొంటాను. తర్వాత ఏమంటున్నాడు, పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. నిజమే, పరిస్థితులను చూచి చాలా కలవరపడుతూ ఉంటాం, భయపడతా ఉంటాం. చిన్న జ్వరం వస్తే భయపడతాం. కారణం ఏమిటంటే జ్వరం వస్తే రక్త కణాలు తగ్గుతున్నాయి, ఏమైనా ఇబ్బంది అయిద్దేమో అని భయపడతా ఉంటాం. ప్రేమైనటువంటి వారిలో ఏదన్నా చిన్న కణితి లాంటిది వస్తే అయ్యో ఇది క్యాన్సర్ గడ్డేమో, రకరకాల భయాలు, రకరకాల భయాలు. నేనంటాను, మనము భయపడకూడదు. కారణం ఏమిటంటే ఆయన మీద ఆదుకొన ఆనుకొనగలిగితే చాలు, ఆయన మీద మనం ఆధారపడగలిగితే చాలు. దావీదు అంటున్నాడు, నేను కావున నేను నిద్రపోయి మేల్కొని నేను నిద్రపోయి మేల్కుంటా. ఎందుకయ్యా నీకు అంత ధైర్యం? పదివేల మంది దండెత్తి వచ్చి మోహరించినా నేను భయపడను. ఎన్ని వేల మంది నా ఎదుటికి వచ్చి మోహరించినా నేను భయపడను. ఏమిటి నీకు ధైర్యం? ఏమిటి నీ ధైర్యం? ఏమిటి నీ ధైర్యం? నిజమే, మన ధైర్యం ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన ఉండగా మనకి విరోధి ఎవరండి? బైబిల్ చెబుతుంది, బైబిల్ చెబుతుంది ఆయన ఉండగా మనకి విరోధి ఎవరు? ఆయన మనతో, ఆయన మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? దావీదుకి దేవుడు తోడైనాడు. గొల్యాతు వచ్చాడు యుద్ధం చేయటానికి. అవలేలుగా ఒకే ఒక్క ఒడిశలలో రాయి పెట్టి కొట్టాడు. ఎవడు విరోధి? అందరూ అనుకుంటున్నారు దావీదు ఖచ్చితంగా ఓడిపోతాడు, చంపేస్తాడు గొల్యాతు అనుకుంటున్నారు. కానీ దేవుడు దావీదు పక్షాన నిలిచాడు. దేవుని మీద ఆనుకుని వాడు దావీదు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, ఒకే ఒక్క ఒడిశలలో ఒకే ఒక్క రాయి పెట్టి విసిరాడు. సరిగ్గా అది గొల్యాతు జీవితాన్ని నాశనము చేసినటువంటి రాయి. ఈరోజు నీ విశ్వాసముతో నీవు ముందుకు కొనసాగగలిగితే నీ ఆత్మీయ జీవితంలో ప్రియమైనటువంటి వారులారా, ప్రతిదానికి భయమే కొందరికి, ప్రతి చిన్న విషయానికి భయం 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 భయం. నేనంటాను, సాతానుడి యొక్క బలమైన ఆయుధం ఏమిటంటే భయం. విశ్వాస జీవితంలో భయాన్ని పుట్టించి నీ ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి ఆ నిరీక్షణను నీలో నుండి లేకుండా చేస్తాడు. విశ్వాస జీవితంలో ఆ విశ్వాసమును నాశనం చేసి నీ భక్తి జీవితాన్ని నాశనం చేస్తాడు. అందుకే నేనంటాను, విశ్వాస విశ్వాసముంచగలిగితే చాలు, మహాగణుడైన దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. నిజమే, భయపడకూడదు. ఏ పరిస్థితి అయినా ప్రభువు నాకు తోడై ఉన్నాడు అనేటటువంటి నిరీక్షణతో ముందుకు కొనసాగగలిగితే మన జీవితాలలో ఆయన ఎన్నటెన్నటికి క్షేమాన్ని కలగ చేయగలిగిన వాడు, నూతన కార్యములను చేయువాడు. నిజమే, ఒకరోజు అబ్రహాము దగ్గరికి దేవుడు వాక్యం ప్రత్యక్షమయ్యి, అబ్రహామా నేను నీకు తోడై ఉంటాను, అబ్రహామా నువ్వు భయపడబాక, నేను నీ కేడమునై ఉన్నాను అంటున్నాడు. ప్రియమైనటువంటి వారు, ఆ మాటను చూస్తుంటే అబ్రహామును ధైర్యపరుస్తున్నాడు మహిమ కలిగిన దేవుడు. ఆదికాండం పదిహేనో అధ్యాయంలో మొదటి వాక్యం నుంచి చదువుతుంటే, ఇవి జరిగిన ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడమును, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రహాము, ప్రభువైన యెహోవా నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేని వాడనైపోచున్నానే, దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తి కర్తయగును కదా అంటున్నాడు. నిజమే, తన గుండెల్లో ఒక వేదన, ఒక భయం. ఎంత సంపాదించినా ఏం ప్రయోజనం? తన ఇంటి దాసుడు, పెద్ద దాసుడు అయినటువంటి ఎలియాజరే కదా నా ఆస్తి కర్త అవుతాడు అని గుండెల్లో వేదన ఉంది. అందుకే ప్రభు అంటున్నాడు, నేను నీ కేడమును, అబ్రా అబ్రామా భయపడకు, నేను నీ కేడమును. భయాల మధ్యలో ఉన్నాడు. ఈ ఆస్తి ఏమైపోద్దు, ఈ అంతస్తు ఏమైపోద్దు, ఈ వెండి ఏమైపోద్దు, ఈ బంగారం ఏమైపోద్దు, ఈ ఉన్నటువంటి పశువులు ఏమైపోతాయో, ఓ ఎలియాజరు తీసేసుకుంటాడు. నేను అంటాను, నీ ఆత్మీయ జీవితంలో ఇచ్చిన దేవుడు వాటిని భద్రపరుస్తాడు. అందుకే అంటున్నాడు, భయపడకు అబ్రామా, భయపడకు. భయాల మధ్యలో ఉన్నావేమో. ఈ దినమున ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, అబ్రహామును ధైర్యపరిచిన దేవుడు ఈ ఉదయ కాలంలో ప్రభు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. ఏ స్థితి అయినా, నీ అవమానం ఏదైనా, నీ ఇబ్బందులు ఏదైనా, నీ వ్యాధి ఏదైనా, నీ సమస్య ఏదైనా, నీ దుఃఖం ఏదైనా, నా దేవుడు అంటున్నాడు, భయపడకో, నేను నీ కేడమునై ఉన్నాను, నేను నిన్ను కాపాడువాడని అంటున్నాడు. ఎందుకు భయపడకో? నేను నీ కేడమును, నేను నీకు ఆధారముగా ఉన్నటువంటి వాడను, భయపడకు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏ పరిస్థితి అయినా మన ఆత్మీయ జీవితంలో ఎంత మాత్రం భయము పడక దేవుని కొరకు బ్రతకగలిగిన ఆ మంచి మనస్సు నీకుంటే చాలు, నా దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. భయపడకు. పరిస్థితులను చూచి భయపడుతున్నావేమో, వ్యాధులను చూచి భయపడుతున్నావేమో, రోగాలను చూచి భయపడుతున్నావేమో, అప్పులను చూసి భయపడుతున్నావేమో, శత్రువును చూచి భయపడుతున్నావేమో, ఇబ్బందులను చూసి భయపడుతున్నావేమో. నేనంటాను, నా దేవుడు నీ పక్షాన నిలిచి గొప్ప కార్యాలు చేయాలనుకుంటున్నాడు. నీవు ఆయన మీద ఆనుకొనగలిగిన ఆ మంచి అనుభవము నీకుంటే ఆ మంచి అనుభవం నీకుంటే నా దేవుడు నీ పక్షాన మహాద్భుతాలు చేయాలనుకుంటున్నాడు. ఆయన్ని కేడముగా ఉండి, ఆయన నిన్ను కాపాడు దేవుడుగా ఉండి, ఆయన నీకు క్షేమాన్ని కలగజేసి సమాధాన సంబంధమైన సంగతుల యందు నీ జీవితాలను కట్టి స్థిరపరిచే ఘనుడైన దేవుడు నీ పక్షాన నిలవాలని ఆయన అనుకుంటున్నాడే. ఇంకా ఎంతకాలం ఆయన సన్నిధిలో ఆయన మీద ఆనుకోకుండా ప్రేమైనటువంటి వారిలో వ్యర్థమైన సంగతుల యందు నీ మనస్సును ఓ ఆనుకుంటావు? రా ప్రభు పాదాల చెంతకే. ప్రభువా, నా బలహీనతను తొలగించయ్యా, నా విశ్వాసమును తొలగించయ్యా, నా దుఃఖమును తొలగించయ్యా, నీ మీద నేను ఆనుకోబోతున్నానయ్యా, సహాయం చేయండి, నన్ను బలపరచు, సమాధాన అర్థమైన సంగతుల యందు నన్ను స్థిరపరచని ప్రభు సన్నిధిలో ఒక మంచి తీర్మానం చేయగలవా? నేనంటాను, షడ్రక మేషాకు అబేద్నెగో అగ్నిగుండమును చూసి భయ భయపడలా. ఏమంటున్నారు? ఈ అగ్నిగుండము మేము సేవించుచున్న దేవుడు ఈ అగ్నిగుండము నుంచి మమ్మలను తప్పించుటకు సమర్థుడే. నెబుకద్నెజరు అంటాడు, నా చేతిలో నుండి విడిపించగలిగిన దేవుడు ఎక్కడున్నాడు నేను కూడా చూస్తానంటున్నాడు. నిజమే, వారు దేవుని చూచారు, దేవుని కార్యాలను చవిచూచారు ప్రేమైనటువంటి వారులారా. అందుకే మా దేవుడు ఈ అగ్నిగుండము నుంచి తప్పించుటకు సమర్థుడు. ప్రభు మీద ఆనుకున్నారు కనుకనే అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. ఈరోజు నీకున్న పరిస్థితులలో దుఃఖపడి ఇటు అటు పరిగెత్తుతున్నావేమో, ఈ మంచి తీర్మానం, ఈ మంచి ధైర్యం, నా దేవుడు నన్ను కాపాడగలడు, నా ఇబ్బందుల నుంచి, నా సమస్యల నుంచి, నా దుఃఖము నుంచి, నా కన్నీటిని నా దేవుడు తుడిచి సమాధానార్థమైన సంగతులతో నింపగలడు అనేటటువంటి ఓ మరి దృఢ నిశ్చయముతో ప్రభు మీద ఆనుకొనగలిగిన అనుభవంలోనికి నీవు రాగలవా? నా దేవుడు నీ పక్షాన కార్యం చేయుటకు ఆయన ఎన్నటెన్నటికీ సమర్థుడే, శక్తిమంతుడే. నీ కన్నీరు తుర తుడవగలిగిన వాడు, నీ దుఃఖమును బాపగలిగిన వాడు, నీ వ్యాధులను స్వస్థపరచగలిగిన వాడు, నీ ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ప్రేమినటువంటి వారులారా ఓ సరిచేయగలిగిన దేవుడు నా దేవుడు. ప్రభు మీద ఆనుకోగలవా? ప్రభు చిత్తానికి అప్పగించుకోగలవా? అయితే ప్రభువా, నీ మీద ఆనుకునే మంచి మనస్సును నాకు అనుగ్రహించి, పరిస్థితులను బట్టి భయపడక మిమ్మును చూచి ధైర్యం తెచ్చుకున్నట్లుగా నా జీవితంలో గొప్ప కార్యాలు చేయండి అయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రియమైనటువంటి వారిలో ఓ మంచి తీర్మానం చేద్దామా? ఓ మంచి తీర్మానం చేద్దామా? దయచేసి తల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి అయ్యా, ఇదిగో ప్రభువా, ఈ దినము నాయన మీరు మమ్మల్ని కాపాడి బలపరిచి భద్రపరిచారు. మరో నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు స్తోత్రాలు. ఈ దినమున కావలసిన కృపతో నింపండి. మా బిడ్డల యొక్క రాకపోకట్లో కాపుదల దయచండి. వారు చేస్తున్న చేతి పనులు దీవించండి తండ్రి. వారి వ్యాపారాలను దీవించండి తండ్రి. వారి నాయన ఉద్యోగాలను దీవించండి. మీ సమాధానార్థమైన సంగతులతో నింపండి. బిడ్డలందరూ నాయన మీ మీద ఆనుకొని పరిస్థితులను చూచి భయపడక ధైర్యం తెచ్చుకొని మీ పాదాల చెంత నిలుచున్నట్లుగా సహాయం చేయమని దీవించండి అయ్యా. బిడ్డల అక్కర్లన్నీ తీర్చి వారి దుఃఖమును తొలగించి కృపతో క్షేమంతో నింపి బలపరిచి వర్ధల చేసి మేలులతో వర్ ఫలప్రదంగా మార్చమని దయగలిగిన మేస్తాల్లో బిడ్డలను మీరు కాపాడి భద్రపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన కృపలతోనే ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమెన్. Praise the Lord.